Hi, hello, welcome to Divya YouTube channel. Today video వచ్చేసి 52 గజాల్లో కట్టిన సింగిల్ బెడ్రూమ్ హౌస్ అయితే చూపిస్తున్నాను. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి అశోక్ నగర్, కాకినాడ ఫ్రెండ్స్. ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్, 100% వాస్తు ఫ్రెండ్స్. ఈ హౌస్ అయితే సింపుల్గా చాలా బాగుంది. Kitchen and hall, TV point అయితే హాల్లో ఇచ్చారు. Washroom, and bedroom. Price వచ్చేసి 32 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. లోన్ కూడా అవైలబుల్గా ఉంది. లోన్ ప్రాసెస్ అంతా వీళ్ళే చూసుకుంటారు. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. మీరు విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టడం వల్ల నేను చేసే ఎవ్రీ వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలానే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Once again, please subscribe.